హాయ్ అండి అందరికీ, welcome back to Kalpana Vibes Life. So simple tasty and mutton ఫ్రైని నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి మటన్ ఫ్రైకి, ఎందుకంటే మనకి చికెన్లో ఆయిల్ రిలీజ్ అయినట్టు మటన్లో అవ్వదు. సో కాబట్టి మటన్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రైకి. దీంట్లో కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర కొంచెం అండ్ దాంతోపాటు బిర్యానీ ఆకు, పట్ట, లవంగం వేసుకొని ఒక్కసారి వేయించుకోవాలి. సో కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పెద్ద సైజ్వి ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను అనమాట, హాఫ్ కేజీ మటన్కి. ఆ 2 ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. సో దాన్ని వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా తెల్లగడ్డని ఒక 5 పాయలు తీసుకొని దంచుకొని వేసుకుంటున్నాను. అండ్ దాంతోపాటు కొంచెం కరివేపాకు వాష్ చేసి వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను అనమాట. సో ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో మన ఆనియన్స్ బిన్నే ఫ్రై అవ్వాలి అంటే మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే ఆనియన్స్ వేగడం కోసం మాత్రమే ఇక్కడ నేను సాల్ట్ని ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. అది కూడా ఒక్క చిటికెడు వేసుకున్నాను సాల్ట్ అంతే. సో దాంతోపాటు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నాను అనమాట. చిన్న టీ స్పూన్తో హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. సో ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా వేయించుకోవాలి. సో బాగా వేగాలండి ఆనియన్స్, కొంచెం గోల్డిష్ కలర్లోకి రావాలి. సో గోల్డిష్ కలర్లోకి ఇలా వచ్చినప్పుడు దీంతో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అప్పుడే మీరు గ్రైండ్ చేసుకుంది వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో మనం ప్యాకెట్లో యూజ్ చేస్తే టేస్ట్ అంతగా ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో చేసి పెట్టుంటారు కాబట్టి. సో ఫ్రెష్ది అప్పుడే దంచుకొని వేసుకోండి. సో చాలా బాగుంటుంది స్మెల్ అదంతా కూడా. సో బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం మటన్ని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి బాగా వాష్ చేసుకున్నాము. ఆ మటన్ని దీంతో ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఈ బాండల్లో మొత్తం వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మనం ప్రిపేర్ చేసిన మసాలా ఆనియన్ అదంతా కూడా బాగా దీనికి పట్టేలాగా మిక్స్ చేసుకోండి. కింద నుంచి పైకి అన్నారంటే నీట్గా మిక్స్ అయిపోతుంది, అన్నిటికీ ముక్కకంతా మసాలా పడుతుందన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేసి కాసేపు అలానే ఉడకనివ్వండి. మటన్లో నుంచి కొంచెము ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. సో నేను అప్పుడప్పుడు తీసి చెక్ చేస్తున్నాను, అడుగంటనివ్వకుండా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ఇక్కడ కుక్కర్లో చేయట్లేదు కాబట్టి సో ఈ మటన్ అనేది టైం టేకెన్ ప్రాసెస్ అండి, ఉడకాలి కాబట్టి. సో మీరు ఎక్కువసేపు బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి, అప్పుడే మనకి ముక్క మెత్తగా ఉంటుంది. లేదు మేము అలా చేయలేము, అంత టైం లేదు అంటే మీరు కుక్కర్లో పెట్టేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్ని. విజిల్స్ పంపించుకున్న తర్వాత మీరు నేను చెప్పినవి యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది పైన తేలినట్టు ఉంది కదా. ఇప్పుడు మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అప్పుడు మనం ఓన్లీ ఆనియన్ వేగడానికి మాత్రమే వేసుకున్నాము. ఇప్పుడు ఎంత సాల్ట్ కావాలో అంత సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి తగ్గినట్టు. నెక్స్ట్ వచ్చి 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా ముక్కకంతా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. దీంతో నేను కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను అనమాట, స్పైసీనెస్ కోసము. సో ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, మసాలా ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో ఇలా బాగా ముక్కకంతా మసాలా పట్టేలాగా మీరు ఫ్రై చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు. అప్పుడు మనకి అడుగంటేస్తుంది కానీ ముక్క అనేది కుక్ అవ్వదనమాట మటన్. అందుకని మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి పేషెన్స్తో. ఇప్పుడు దీంట్లో 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంతసేపు మనం మసాలాని మాత్రమే యాడ్ చేసాము. వాటర్ యాడ్ చేస్తేనే మనకి బాయిల్ అయ్యి ముక్క అనేది మెత్తన పడుతుంది, అప్పుడే మనకి బాగా కుక్ అవుతుంది. సో వాటర్ మొత్తం కంప్లీట్గా ఇంకిపోవాలి, మటన్ కూడా మెత్తగా ఉండాలండి. మనం గెంటితో తుంచితే అది తునిగిపోయేలాగా ఉండాలి. సో మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వండి. సో మటన్ బాగా ఉడకాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. సో మటన్ బాగా ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. వాటర్ అంతా కంప్లీట్గా ఇంకిపోయేలాగా చూసుకోండి. సో అప్పుడప్పుడు తీసి నేను చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, ఉడికిందా లేదా అని చెప్పి. సో మనం గెంటితో ఇట్లా తుంచంగానే తునిగిందంటే ముక్క బాగా ఉడికిపోయినట్టు. సో ఆ టైంలోనే మీరు ఇంకా దింపుకునేవచ్చు అనమాట. సో మీకు లూజ్గా కావాలి అంటే, గ్రేవీ లాగా కావాలి అంటే ఆ టైంలో మనము కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని దించేసుకోవచ్చు. లేదు నాకు ఫ్రై కావాలి అంటే ఇంకాస్త టైం ఆ వాటర్ కంప్లీట్గా ఇంకేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో ఇప్పుడు ఆ వాటర్ కంప్లీట్గా ఇంకిపోయిందండి, ఆయిల్ కూడా రిలీజ్ అయింది. సో ఈ టైమే కరెక్ట్ అనమాట మనకి. సో ఇప్పుడు గరం మసాలా కొంచెం 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి చిన్న స్పూన్తో. సో నేను ఇంట్లో చేసిన గరం మసాలా ప్రిఫర్ చేస్తున్నాను. కావాలి అంటే ప్యాకెట్ది కూడా వేసుకోవచ్చు, లేదా మీరు ప్రిపేర్ చేసుకుందన్నా వేసుకోవచ్చు. సో వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వనివ్వండి ఒక 2 to 3 minutes. So ఆ పచ్చివాసన పోయిన తర్వాత దీంతో కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. అంతే అండి, ఎంతో tasty and simple mutton fry అనేది రెడీ అయిపోయింది. ఇది నా స్టైల్ అండి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. పప్పులోకి కానీ రసంలోకి కానీ అలానే కొంచెం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. సో చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, ఫేవరెట్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందండి. కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. మీరు కుక్కర్లో కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండి video. Thanks for watching. Please like, share, comment, subscribe my channel. Please support చేయండి. Bye bye.